Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, సో తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులను అయితే ప్రభుత్వం జమ చేసింది. సో చాలామందికి డబ్బులు అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయితే అవ్వడం జరిగింది. సో కొద్ది మందికి డబ్బులు అయితే జమ కాలేదు అనమాట. సో ఎందుకు జమ కాలేదనేది తెలుసుకుందాం. అలాగే తిరిగి మళ్ళీ మనకి డబ్బులు అనేది ఎప్పుడు జమ చేస్తారనేది తెలుసుకుందాం. ఈ సంవత్సరం మనకు ఒకటో తరగతిలో జాయిన్ అవుతుంటారు కదా, వాళ్ళకు కూడా డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది కదా. సో వాళ్ళకి ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులను అయితే కనుక ప్రభుత్వం ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేసింది. ఒక్కొక్క విద్యార్థికి 13,000 చొప్పున అయితే కనుక జమ చేయడం అయితే జరిగిందనమాట. సో స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థులకు ఒక్కొక్కరికి 13,000 అయితే జమ చేస్తున్నారు. అంటే ఇదివరకు 15,000 అని చెప్పారు, 2,000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క స్కూలు లేదా కాలేజ్ మెయింటెనెన్స్ కింద అయితే కనుక కట్ చేసుకొని మనకు కేవలం 13,000 రూపాయలు అనేది అయితే తల్లుల బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేస్తున్నారు. చాలామందికి డబ్బులు అయితే జమ అయ్యాయి, కొద్ది మందికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఎందుకు జమ కాలేదు, ఎవరెవరికి జమ కాలేదు అనేది తెలుసుకున్నట్లయితే, హౌస్ హోల్డ్ డేటాలో లేనివారు, అలాగే డేటా లేకపోవడంతో అనర్హులుగా తేలిన దాదాపుగా 1,12,000 మంది లబ్ధిదారులను తప్పులు సరిచేసి నిధులు జమ చేస్తామని అయితే తెలిపారనమాట. సో వీళ్ళు అలాగే వెరిఫికేషన్ అనేది ఇంకా పూర్తి కానటువంటి వారు, అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ కాని వాళ్ళు ఉంటారు కదా, అంటే అర్హత ఉంటుంది కానీ ఏదో ఒక కారణం చేత ఏంటంటే కనుక వాళ్ళకు అమౌంట్ అనేది అయితే కనుక రాదనమాట. ఆ కారణం ఎందుకు అని చెప్పి దానికి గ్రీవెన్స్ అనేది అయితే రైజ్ చేయవలసి ఉంటుంది. సో అదేంటంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ గ్రీవెన్స్ అనేది అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. అక్కడ గ్రీవెన్స్ రైజ్ చేస్తే మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ అనేది చేస్తారు, మళ్ళీ మీకు అర్హత ఉన్నట్లయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా కొన్ని కారణాల చేత డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళకు వచ్చేసి అయితే కనుక మళ్ళీ మనకు డబ్బులు జమ చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కొత్తగా ఒకటో తరగతిలో జాయిన్ అవుతుంటారు కదా విద్యార్థులు, సో వీళ్ళకు కూడా మళ్ళీ ప్రభుత్వం అయితే కనుక కొత్త అప్లికేషన్స్ అనేది అయితే తీసుకోవడం జరుగుతుంది. సో డబ్బులు అనేది అయితే జమ చేస్తారు. మరి వీరందరికీ ఎప్పుడు డబ్బులు జమ చేస్తారంటే జూలై 5వ తేదీన ప్రభుత్వం మళ్ళీ డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పారు. సో జూలై 5న ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలకి మళ్ళీ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా ప్రభుత్వం అయితే కనుక విధి విధానాలు అయితే విడుదల చేసింది. అలాగే మనకేంటంటే కొంతమంది బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్లో లేకపోవడం వల్ల డబ్బులు జమ చేసినప్పుడు ఆ డబ్బులు అనేది అయితే కనుక తిరిగి మళ్ళీ ప్రభుత్వానికే చేరాయి అనమాట. అంటే డబ్బులు అనేది ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలోకి చేరలేదు, ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లు అనేది అయితే యాక్టివ్లో అయితే ఉండవు అనమాట. సో మీకు ఎన్పిసిఐ అనేది ఏ దానికి లింక్ అయిందో ఆ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉండేటట్లు చూసుకోండి. సో మీకు డబ్బులు అనేది డైరెక్ట్గా జమ అయితే అవడం జరుగుతుంది. సో ఈ కారణాల చేత మీకు డబ్బులు అనేది అయితే కనుక జమ అయి ఉండకపోవచ్చు అనమాట. దాదాపుగా ప్రభుత్వం కూడా 20 కారణాలు అయితే కనుక విడుదల చేసిందనమాట. సో ఏ ఏ కారణాల చేత మీకు డబ్బులు అనేది అయితే జమ కాకపోవచ్చు. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ని కూడా అయితే తీసుకొని రావడం జరిగింది. అందులో చూసుకున్నట్లయితే కనుక తల్లి ఆధార్ నెంబర్ అనేది అయితే ఎంటర్ చేసి మీకు డబ్బులు జమ అయ్యాయా లేదనేది కూడా అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా అయితే ప్రభుత్వం మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి కారణాలు కూడా అయితే తెలిపింది. సో మొత్తంగా చూసుకుంటే డబ్బులు రాని వాళ్ళందరికీ మళ్ళీ జూలై 5వ తేదీన నిధులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఒకసారి అయితే కనుక మళ్ళీ మీరు ఏదైనా తప్పులుంటే సరి చేసుకోండి, మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.